జిల్లాలోని వివిధ వాణిజ్య వ్యాపార రంగాలలో పనిచేస్తున్న వలస కార్మికుల పిల్లలను తప్పనిసరిగా పాఠశాలలో చేర్పించాలని జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ అన్నారు బుధవారం జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ప్రపంచ బాల కార్మిక వ్యవస్థ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జిల్లాలోని ఇటుకబట్టీలు హోటల్స్ ఇతర వాణిజ్య వ్యాపార సంస్థల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లాల్లో ఎట్టి పరిస్థితుల్లో చిన్నపిల్లలను పనిలో చేర్చుకోవడానికి వీలు లేదని బాలకార్మిక నిరోధ చట్టాన్ని వాణిజ్య వ్యాపార ప్రతినిధులు తూచా తప్పకుండా పాటించాలని అన్నారు

ఎంతో కొంత నెలలో వచ్చే నెల ఎక్కడ రాదు వాళ్ళ కుటుంబాల మాటే బతుకుంది వాళ్ళ కథ వాళ్ళ కథ ఏమున్నా కానీ వాళ్ళ పిల్లల కథలో మన మనసులో ఏం పెట్టుకున్నా కానీ మన బిజినెస్ నడిపిస్తున్నా కానీ పిల్లల గురించి మన పిల్లలు కాకుండా ఏదో కొంచెం మంచి చేయడానికి కొంచెం అవకాశం దొరికింది కాదని ఉపయోగించుకుంటూ చేయడానికి ప్రయత్నిద్దామని నా విద్యార్థి మీ అందరితో ఎందుకు చెప్తున్నానంటే అండి మీరు ట్రై చేసి చూడండి నేను కూడా చూసాను నాకు మూడు నాలుగు సందర్భాలు నాలుగు నెలలు ఐదు నెలలు మా ఊరూరు నదిలో కాలేశ్వరం ప్రాజెక్టులో చాలా మంది ఒక వంద మంది పిల్లలు తీసుకెళ్లి చిన్న బస్సు పెట్టిచ్చి పక్క ఉన్న స్కూల్లో ఎన్రోల్మెంట్ చేయించాను ఆ నాలుగు నెలల్లోనే వాళ్ళు బాడీ చేయితే కొంచెం హైట్ వచ్చింది కొంచెం మాట్లాడడం వచ్చింది హిందీ టీచర్ ఒకటి పెట్టించి నేర్చుకోవడానికి ట్రై చేస్తాం ఒక రెండు మూడు వర్క్ సైట్ లో కూడా వర్క్ సైట్ స్కూల్ అని ఒకటి ఉంటుందండి కొంతమంది పెట్టారు మీ దగ్గరే మీ దగ్గరే స్కూల్ పెట్టు మీరు ఒకరు పార్ట్ టైం అక్కడ పనిచేస్తారు ఐదు నెలల్లోనే పిల్లలు కొంచెం మాట్లాడడం మొదలు పెట్టారు కొంచెం ఆట మొదలు పెట్టారు కొంచెం అక్షరాధించడం మొదలు పెట్టారు ఐదు నెలలు అంత పని చేసిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు కదా నాకు తెలియదు నేను వేయడం వస్తుందా ఏదైతే చేసినట్టు కానీ వాళ్ళు లెక్కలు వచ్చినా నాకు వాడు వెళ్ళి వేరే రకంగా ఉద్యోగాలు ఎక్కడ షాప్ లో కొంచెం పెట్టడానికి కూడా అవుతుంది ఒక ఆలోచించే ఐదు నెలలు చెప్పిన తర్వాత నా ఆలోచన వంద కనీసం ఒక పది మంది పిల్లలు ఆ దానికి పట్టుకోగలుగుతారని నా రూఫ్ లేదని